ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జైళ్ల శాఖ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ను ప్రారంభించిన హోంమంత్రి వంగలపూడి అనిత ఎమ్మెల్యే యనుమల దివ్య డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఫ్రిజాన్స్ అంజని కుమార్ కాకినాడ ఎస్పీ బిందు మాధవ్ తో కలిసి ప్రారంభించారు స్వయంగా ద్విచక్ర వాహనాలలో మంత్రి అనిత పెట్రోల్ కొట్టి బంక్ను ప్రారంభించారు ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ జైలు శాఖ ఆధులు తునీలో పెట్రోల్ బంకు ఏర్పాటు చేశామని జైలు శాఖలో అనేక మార్పులు తీసుకొస్తున్నామని తెలిపారు రాజమహేంద్రవరం కేంద్ర కారాగారం పరిధిలో నాలుగు పెట్రోల్ బంకులు ఉన్నాయని ఈ పెట్రోల్ బంకులు ఖైదీలే స్వయంగా నిర్వహిస్తున్నారని జైల్లో శిక్ష అనుభవిస్తున్న తేదీలు పరివర్తనతో బయటకు రావాలని ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నామని హోంమంత్రి అనిత తెలిపారు ఈ కార్యక్రమంలో తునీపాయకరపేట కూటమి నాయకులు జిల్లా పోలీసులు పాల్గొన్నారు నమస్కారం ఈ రోజు మనకి జైల్ డిపార్ట్మెంట్ ప్రిజెన్స్ డిపార్ట్మెంట్ ఈ రోజు తుని పరిధిలోని ఆరు వందల గజాల స్థలంలో పెట్రోల్ బంక్ ఒకటి ప్రిజెన్స్ వెల్ఫేర్ విషయంలోని గానీ వాళ్ళు మెయింటెనెన్స్ చేసే విధంగా ఈ రోజు ఒక పెట్రోల్ బంక్ ఓపెన్ చేయడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమంలో మన ప్రిజెన్స్ డీజీ గారు అదే విధంగా కాకినాడ ఎస్పీ గారు అదే విధంగా లోకల్ ఎమ్మెల్యే దివ్య గారు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్స్ అదే విధంగా ప్రజాప్రతినిధులు డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా వరుప్రసాద్ గారు రవి కిరణ్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది అందరికీ కూడా పేరు పేరు అనే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఎస్పెషల్లీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత జైల్ ప్రజెన్స్ కి సంబంధించి వెల్ఫేర్ విషయంలో అనేకమైన మార్పులు తీసుకురావడం అదేవిధంగా అనేకమైన పరిణామాలు తీసుకురావడం కూడా మీరు చూస్తున్నారు అరౌండ్ మనకి రాజమండ్రికి సంబంధించిన పరిధిలోని ఇంచుమించుగా నాలుగు పెట్రోల్ బంకులు ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది మూడు రాజమండ్రిలో అది కూడా నేను ఒకసారి వెళ్ళి ఓపెన్ చేశాను అవన్నీ కూడా ప్రెసెన్స్ లోని ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ప్రెసినెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెయింటెనెన్స్ తోనే జరిగే కార్యక్రమం ఇది ఎస్పెషల్లీ లోపల వాళ్ళు శిక్ష అనుభవిస్తున్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేటప్పుడు ఒక పరివర్తనతో రావాలి ఒక మార్పుతో రావాలి డెఫినెట్ గా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒక మంచి లైఫ్ ని డీల్ చేయడానికి ఇవన్నీ కూడా ఒక టూల్స్ కింద ఉపయోగపడే పరిస్థితి ఈ రోజు మన రాజమండ్రి సెంట్రల్ జైల్లో కనుక చూసుకుంటే ఓపెన్ కల్టివేషన్ కి కూడా కొన్ని పరిస్థితి పరిస్థితులు వెళ్తారు కొన్ని కొన్ని షాప్స్ మెయింటైన్ చేసుకుంటారు ఒక కేఫ్ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు ఆ కేఫ్ మెయింటెనెన్స్ కి కూడా నేను లాస్ట్ టైం నేను వెళ్ళడం జరిగింది ఒక కేఫ్ మెయింటైన్ చేయడం కానీ హోటల్స్ మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా లోపల వాళ్ళు ఎవరైతే జీవిత ఖైదులు అనుభవించే వాళ్ళు ఖైదు ఖాయి అనుభవించే వాళ్ళందరూ కూడా మంచి ప్రవర్తన రావాలి రేపు పొద్దున వాళ్ళు శిక్ష అయిపోయిన తర్వాత పూర్తి అయ్యి బయటకు తర్వాత కూడా వాళ్ళు ఒక మంచి లైఫ్ డీల్ చేయాల ఉద్దేశంతో గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం అదేవిధంగా ప్రతి చోట కూడా ఎక్కడ కూడా లాండ్ ఆర్డర్కి ఇబ్బంది లేకుండా అన్ని కాన్షియన్సీ పరిధిలోని కూడా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడానికి కూడా కంకణం కట్టుకున్నాం అదేవిధంగా సెంట్రల్ జైల్స్ లోని కూడా లాస్ట్ ఐదు సంవత్సరాలు ఈవెన్ ప్రిజెంట్స్ లో కూడా సీసీ కెమెరాలు పనిచేయని పరిస్థితిలో ఈ రోజు మళ్ళా మేము ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్ని చోట్ల కూడా ఈ సర్వేలెన్సెస్ ఉండాలని ఉద్దేశంతో ఆఖరి ప్రెజెన్స్ అదే విధంగా మాక్సిమం విలేజ్ వైజ్ గా కూడా సీసీ కెమెరాలు పెట్టేదానికి మేము ముందుకెళ్తున్నాం మీరు అబ్జర్వ్ చేస్తే ఈ రోజు విజయవాడ కమిషనరేట్ లో ఆల్ మొత్తం అంతా కలిపి సుమారుగా ఏడు వేల ఐదు వందలు సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసి ఈ రోజు మొత్తం కంట్రీలోనే ఫస్ట్ ప్లేస్ లో ఉండే పరిస్థితి కనిపిస్తా ఉంది ఇందాక మా ఎస్పీ గారు చెప్తున్నారు అరౌండ్ ఇంచుమించుకు ఒక ట్వంటీ ఎయిట్ డ్రోన్స్ ని మేము తెచ్చుకున్నామండి ఇంకా సీసీ కెమెరా సంబంధించి కూడా దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ ల్యాక్స్ టు థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాము ఇంకో ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్త్ సిసి కెమెరాలు కూడా చెప్తాము పెడతామని ఓవరాల్ గా లక్ష సిసి కెమెరాలు ధ్యేయంగా ఈ రోజు మేము పనిచేస్తున్నాం ఓవరాల్ గా నాకు తెలిసి ఇంచుమించుగా ఒక సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి మిగతా ఫార్టీ పర్సెంట్ కూడా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ లో కంప్లీట్ చేసి ఎక్కడ కూడా అంటే తప్పు చేయాలన్నా కూడా భయపడే విధంగా సర్వేలెన్సెస్ పెట్టేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది దానికి తోడు ఈ రోజు టెక్నాలజీని బేస్ చేసుకుని మొన్నే కంట్రీలో ఫస్ట్ టైం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి సంబంధించి ఒక హ్యాక్థాన్ కూడా త్రీ డేస్ ప్రోగ్రామ్ ను కండక్ట్ చేయడం జరిగింది ఇది కంట్రీలోనే ఫస్ట్ మన ఆంధ్ర పోలీసు చేయడం కూడా జరిగింది దానికి కూడా గర్వంగా చెప్తూ టెక్నాలజీని బేస్ చేసుకుని రాబోయే కాలంలో కూడా ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను